Five snap story దేశమంతా ఒక రెండు మూడు రోజులు ఊపు ఊపేసిందండి. ఓ పక్క ధర్మస్థలాలో అంత జరిగింది, ఆడపిల్లలు అంతమంది చంపారని చెప్తే ఒక్కడికి చీమ కుట్టినట్లేదు. రోజు పొద్దున్న లేస్తే అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎన్నో జరుగుతున్నాయి వాళ్ళ మీద అఘాయిత్యాలు. కానీ దేశం ముందుకెట్లా వెళ్ళాలి, ఎందుకు పనికొచ్చే అంశాల మీద ఒక్క ట్రెండ్ కాదండి యూట్యూబ్ లో. ఎందుకు ఫైవ్ స్నాప్ స్టోరీ అంత ట్రెండ్ అయింది చెప్పండి? ఎందుకు అంటే అందులో ఒక అమ్మాయి గురించి బ్యాడ్ గా మాట్లాడారు. సో ఈ పనికి మాలిన ఖాళీగా ఉన్న వాళ్ళందరూ దాన్ని ట్రెండ్ చేశారనమాట. అంటే వాళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ కోసం ఒకటి చేస్తే అలాంటి ప్రబుద్ధులు ఎంతో మంది ఉంటారు కదా, వాళ్ళు ట్రెండ్ చేశారు. సో దాని మీద సోషల్ రెస్పాన్సిబిలిటీతో నేను ఒక వీడియో చేశాను. అది కూడా ఎందుకు చేశాను అంటే చైల్డ్ అబ్యూజ్ కరెక్ట్ కాదు, చిన్నపిల్లల మీద నేరాలు ఎక్కువ అవుతున్నాయి. లిటరల్లీ గవర్నమెంట్ కూడా చాలా చాలా గైడ్ లైన్స్ తీసుకొచ్చింది, చాలా రిస్ట్రిక్షన్స్ తీసుకొచ్చింది. రీసెంట్ గా మనం చూసాం, ఫన్ హనుమంత్ కూడా డార్క్ కామెడీ పేరుతో పిల్లల మీద అబ్యూజింగ్ గా మాట్లాడితే వెంటనే తీసుకెళ్లి అతన్ని అరెస్ట్ చేశారు. సో ఇలాంటి గ్యాంగులు తయారు కాకూడదు, ఇలాంటి వాళ్ళ వల్ల మన చిన్న చిన్న పిల్లలకి ప్రమాదం పొంచి ఉంది. సో నేను ఒక అమ్మాయిగా నేను ఆ వీడియో చేస్తే ఎంత అటాక్ చేస్తున్నారు తెలుసా? మార్నింగ్ నుండి నేను ఒక నాలుగైదు మీమ్ పేజెస్ చూసాను. నిజంగా ఈ విషయంలో చాలా అప్రిషియేట్ చేయాలి మీమర్స్ని. రియల్లీ నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తాను. ఎందుకంటే వాళ్ళు ఎంతో సోషల్ రెస్పాన్సిబిలిటీగా అందరి మీద ట్రోల్ చేస్తూ జోకులు వేసే మీమర్సే దీన్ని రెస్పాన్సిబిలిటీగా తీసుకుని ఇది కదా జనరేషన్ కావాల్సిన స్పీచ్ అని పెడితే ఎంతమంది అటాక్ చేశారు తెలుసా? నేను కావాలంటే ట్యాగ్ చేస్తాను. బ్యాడ్ కామెంట్స్ ఎంత ఖాళీగా ఉన్నారు చూడండి generation. Three nought one gang యొక్క వెర్రి పుష్కి ఫ్లవర్స్ కి పెద్ద తేడా లేదు వీళ్ళకి. సో వీళ్ళ ఫాలోవర్స్ ఫ్లవర్స్ అందాం, ఆ ఫ్లవర్స్ చాంతాడంత రాశారండి కమెంట్స్. దానికి తోడు పర్సనల్ మెసేజ్లు, ఫేక్ ప్రొఫైల్స్ నుంచి బెదిరింపులు. తీస్తావా లేదా వీడియో? ఏంట్రా నీకు అయింది బాధ? నాకు అర్థం కాదు, ఏంటి నీకు బాధ? నువ్వు ఒక వీడియో చేసావు, చండాలమైన వీడియో, సొసైటీకి ఎందుకు పనికిరాని వీడియో, హార్మ్ఫుల్ వీడియో నువ్వు చేస్తే దాన్ని ట్రెండ్ చేయడం తప్పు, కానీ ఇది తప్పు అని చెప్పడం నా తప్ప? ఏం భయపడాలా మీకు? అస్సలే సమస్య లేదు. ఇంకా ఇది ఎంత దూరం పోయినా పర్వాలేదు, కానీ సొసైటీలో పబ్లిక్ ప్లాట్ఫామ్ లో డార్క్ కామెడీ అది పిల్లల మీద అస్సలే ఉండకూడదు. నొక్కి నొక్కి చెప్తాను నేను. ఎందుకంటే రీసెంట్ సర్వేలో హైకోర్టు జస్టిస్ చెప్పారు, పిల్లల మీద దాడులకు నైంటీ ఎయిట్ పర్సెంట్ చుట్టుపక్కల వాళ్లే కారణం అంట. దీనికంటే దరిద్రమైన ఫ్యాక్ట్ ఏంటంటే ఆల్మోస్ట్ పాన్ సైట్స్ అని మీరు అనుకుంటారు, కానీ దానికంటే మించి సాఫ్ట్ పోర్న్ ఏదైతే టెలివిజన్స్లో కానీ సోషల్ మీడియాలో కానీ పిల్లల మీద వేసే జోకుల మీద కానీ డార్క్ హ్యూమర్తో వాళ్ళని అబ్యూజివ్గా మాట్లాడడం కానీ ఇవి చాలా కారణం. అసలు వీళ్ళని ఇన్ని తిట్టడానికి కారణం సోషల్ మీడియాలో కొన్ని వైరల్ రీల్స్ కనిపించాయి, దాని కింద అన్ని బూత్ కమెంట్సే. చిన్న పసిపిల్లలండి, నెలలు నెలలు నిండని పిల్లల మీద డార్క్ కామెడీ పేరుతో, హ్యూమర్ పేరుతో ఆడవాళ్ళని తక్కువ తినలేదు, అమ్మాయిలు కూడా చేస్తున్నారు. ఈ జనరేషన్ అమ్మాయిలు కూడా దానికి ఎంత బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారు. సో నేను చెప్తా, రెండు వారాల క్రితం ముంబైలో ఒక జంట ఆడపిల్లకి జన్మనిచ్చింది. మూడు రోజుల పాప. మూడు రోజుల పాపని వాళ్ళు మేము పెంచలేము, ఎవరైనా ఉంటే పెంచుకోండి, జాగ్రత్తగా చూసుకోండి, సారీ అని చెప్పి ఒక అపాలజీ లెటర్ రాసి ఒక కార్ట్లో పెట్టి వెళ్ళిపోయారు వాళ్ళు ఎయిర్పోర్ట్ దగ్గర. దాని కింద అది సోషల్ మీడియాలో వైరల్ అయింది. చాలా మంది మాకు ఇవ్వండి, మేము పెంచుకుంటాము, మేము చూసుకుంటాము అన్నారు. ఒక అతను I want to adopt her, నాకు డిఎం చేయండి అని పెట్టినందుకు దాని కింద ఎన్ని బ్యాడ్ కామెంట్స్ వచ్చాయి తెలుసా? సో నేను నా బాధ్యతగా నేను అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాను, ఆ బూతుల్ని ప్రొజెక్ట్ చేయాలని నాకు లేదు. అందుకే ఈ వీడియో నేను పెట్టలేదు వాళ్ళది, దాంట్లో ఎంత ఉందో నేను తర్వాత చెప్తాను. ఇప్పుడైతే దీని కింద still a small dude it won't fit అంట. ఇంక నేను తెలుగులో దీన్ని చెప్పలేనండి. కమెంట్కి ఏం చెప్పమంటారో చెప్పండి. ఇది ఒక్కటి కాదు, నాకు ప్రతిరోజు ఒక రీల్ ఓపెన్ చేస్తే ఆల్మోస్ట్ ఒక పది కమెంట్లు తగులుతున్నాయి. గేమ్ is game, దీని మీనింగ్ ఏంటి? డెప్త్గా ఆలోచించే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది, ఊరికే మీద మీద చూసే వాళ్ళకి తెలియదు. అంటే ఆ కమెంట్ చేస్తే దానికి లైకులు కొడుతూ అలాంటి కమెంట్లు వందల వేలు వస్తున్నాయి. డార్క్ హ్యూమర్ పేరుతో వీళ్ళు ఇంత చండాలను నడిపిస్తుంటే దానికి వేల కమెంట్లు వస్తున్నాయి, వేల లైకులు వస్తున్నాయి, ట్రెండ్ అవుతుంది. అంటే ఎంతమంది ఎంత పొల్యూట్ అయిపోయి ఉంటుంది మన సొసైటీ, ఒక్కసారి ఆలోచిస్తున్నారా? నీకేం పని లేదా, నువ్వు వీడియోలు చేస్తున్నావు అంటున్నారు నన్ను. ఒక్క మాట చెప్తాను, చెడ్డవాడు సొసైటీకి ఎంత ప్రమాదమో మంచివాడి మౌనం కూడా సొసైటీకి చాలా ప్రమాదం, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడున్న సొసైటీలో రెండు రకాల జనాలు ఉన్నారు. నీ పరిసరాల్లో పాము దూరిందనుకో, ఫస్ట్ ఒకడు డోర్లు వేసుకుని కూర్చుంటాడు, అంటే అది ఎక్కడికన్నా పోనీ నా ఫ్యామిలీకి ఏం కాకూడదు, అలా డోర్లు వేసుకొని కూర్చున్నారు. రెండో టైప్ ఉన్నారు, ఏ వచ్చినప్పుడులే నా ఇంటికి వచ్చినప్పుడులే అని లైట్ తీసుకునే వాళ్ళు ఉంటారు. సో లైట్ తీసుకునే వాళ్ళు తొంభై శాతం అయ్యారు, గుర్తుపెట్టుకో. ఆ పాము ఏదో కాదు, ఈ సోషల్ మీడియాలో డార్క్ కామెడీ, డార్క్ హ్యూమర్ పేరుతో చిన్న పిల్లల మీద అబ్యూజివ్ కంటెంట్ కామెంట్స్ చేస్తున్న ఈ జనరేషనే. వాడు పసి పిల్లని కూడా తల్లిని, చెల్లిని, అక్కని వావి వరుసలు లేకుండా చెత్త కామెంట్స్ చేస్తున్నారంటే వాడి మైండ్ కూడా అంతే పర్ఫెక్ట్ గా ఉంది. సో మీరు ఎలాంటి జనరేషన్ తయారు చేసుకుంటున్నారు? తల్లిదండ్రులేమో జాబుల్లో బిజీ అయిపోయారు, పిల్లల్నేమో సోషల్ మీడియాకు వదిలేశారు. నిజంగా చెప్పండి, ఇప్పుడున్న ఈ జెన్జీ కానీ ఈ జెన్ ఆల్ఫా కానీ వీళ్ళు నిజంగా మెంటల్గా ఫిజికల్గా ఎంత ఫిట్గా ఉన్నారు, ఎంత కరెక్ట్గా ఉన్నారు? ఫోన్స్ వచ్చి నాశనం చేసేసాయి వీళ్ళ జీవితాలు ఆల్రెడీ. ఇంకా దరిద్రం ఏంటంటే మనం తెచ్చుకుంటున్నాం, డార్క్ హ్యూమర్ని తెచ్చుకుంటున్నాం. ఇదే three zero one gang ఒక వీడియోలో ఏం చెప్పిందంటే, నేను తిట్టిన వీడియో ఏంటంటే ఫిఫ్త్ క్లాస్ అబ్బాయి ఫోర్త్ క్లాస్ అమ్మాయితో సెక్షువల్గా పార్టిసిపేట్ చేశాడని చెప్పాడు వాడు. వాడికి చదువు రాదు కాబట్టి, వాళ్ళకి ఆర్గన్స్ డెవలప్మెంట్ ఉండదని తెలియదు కాబట్టి, చదువురాని సన్నాసి కాబట్టి ఆ మాట చెప్పిండు. ఇంకొక వీడియోలో ఏం చేసిండు తెలుసా, ఒక అమ్మాయి యాడ్ అయిపోయి అమ్మాయి ఏం చెప్తుందంటే, మా ఫ్రెండ్ నైన్త్ క్లాస్లోనే చేసేసింది, ఇది ఇంకొకళ్ళ గురించి చెప్తుంది, ఇంకో అమ్మాయి గురించి. ఆ చేసిన వాడు ఆల్రెడీ మా క్లాస్లోనే ఇంకో ముగ్గురితో చేశాడు.
ఇది అది చెప్తోంది. అది పబ్లిక్గా చెప్తుంటే లక్షల మంది చూస్తూ దాన్ని వింటున్నారు. అంటే నువ్వేం చెప్తున్నావు అంటే ఫిఫ్త్ క్లాస్ పిల్లలు చూస్తే ఆహా ఇలా చెయ్యొచ్చా అంటే మనం ఫిఫ్త్ క్లాస్ నుండే చెయ్యొచ్చా అని వాడికి థాట్ నువ్వు ఇస్తున్నావు. ఆహా నైన్త్ క్లాస్ నుండి ఎయిత్ క్లాస్ నుండే ఇలా చేసేస్తున్నారు కాబట్టి మనం కూడా చెయ్యొచ్చు, ఇది నువ్వు నేర్పిస్తుంది. దీని మీద నేను ఒక వీడియో చేసినందుకు నిజంగా అలా చేసే వాళ్ళున్నా కోటికో నూటికో ఒక్కళ్ళు ఉంటారు. దాన్ని నువ్వు తీసుకొచ్చి పబ్లిక్ ప్లాట్ఫామ్లో బాత్రూంలో పోయేది తీసుకొచ్చి ఫోనుల్లో పెడితే అది ఎంత మందికి వెళ్తుంది? కరోనా టైం నుంచి పిల్లలందరి చేతిలో ఫోన్లు ఉండడం స్టార్ట్ అయింది. చాలా మంది పేరెంట్స్కి ఒక చైల్డ్ లాక్ పెట్టుకోవడం కూడా తెలియదు. ఆల్మోస్ట్ ఊర్లలో చూడండి, వాళ్ళకి చదువు పెద్దగా రాదు, అయినా కూడా పిల్లలు చదువుకోవాలని కష్టపడి అప్పులు చేసి మొబైల్స్ ట్యాబ్స్ కొనిచ్చారు. అప్పటి నుండి స్టార్ట్ అయింది దరిద్రం. ఈ దరిద్రానికి తోడు నువ్వు ఒక నిజంగా చెప్తున్నా, త్రీ జీరో వన్ గ్యాంగ్ గుర్తుపెట్టుకోండి, ఈ వీడియో మీరు రాసి పెట్టుకోండి. నేను పబ్లిక్ గా మీ పేరు మెన్షన్ చేసి చెప్తున్నాను, మీరు గనక ఇలాంటి చెత్త కంటెంట్ ఆపకపోతే మాత్రం అస్సలు ఊరుకోము, దీని మీద ఖచ్చితమైన యాక్షన్ తీసుకుంటాను. ఎందుకో తెలుసా, నువ్వు ఏదైతే ఫేక్ ప్రొఫైల్స్ క్రియేట్ చేసి కాల్స్ చేయడం, బెదిరియడం, పెట్టిన వాళ్ళని కూడా డిలీట్ చేయమని బెదిరియడం చేస్తావు, నువ్వు చేసేదే ఫస్ట్ నేరం. అది తప్పు అని చెప్పిన వాడిని కూడా బెదిరియడం అతిపెద్ద నేరం. దీనికి సపోర్ట్ చేస్తున్న ఎవరిని వదిలేదు లేదు. నీకేంటి నొప్పి, నీకేంటి అంటే నువ్వేంటి ఆ వీడియోలో ఉన్న అమ్మాయి అని వాడు చెప్తున్నాడు ఎవడు. ఏ అమ్మాయి అయినా గుర్తుపెట్టుకో, తప్పు చేస్తుందేమో చేస్తుందేమో కానీ పబ్లిక్గా ఇలా వచ్చి చెప్పుకోదు. నేను అమ్మాయినే కదా నేను చెప్తున్నా, ఉండొచ్చు కొందరు ఉన్నారు, కానీ వాళ్ళు పబ్లిక్గా చెప్పరు, చూపించరు అట్లా. బాయ్ ఫ్రెండ్కి కాదు ఎవరికి చెప్పుకోడు. ఆ చిన్న కామన్ సెన్స్ నీకు ఎట్లా మిస్ అయింది? ఇక్కడ నువ్వు ప్రూవ్ చేసుకుంది ఏంటో తెలుసా, నీ కామెడీ చేయడం, రోస్ట్ చేయడం మాత్రమే కాదు, ఒక ఫేక్ స్టోరీ క్రియేట్ చేయడం కూడా నీకు చేత కాదు లిటరలీ. ఇంకా దాని లైకులు కొట్టిన వాళ్ళకి ఎంత మెదళ్ళు ఉన్నాయో, ఎంత మేధావులో వాళ్ళు అర్థమైపోతుంది. సో జనాలు చూస్తున్న వాళ్ళకి నా రిక్వెస్ట్ అండి, మళ్ళీ మళ్ళీ డార్క్ హ్యూమర్, డార్క్ కామెడీని ఖచ్చితంగా ఎంకరేజ్ చేయకండి దయచేసి. ఇది సొసైటీకి చాలా థ్రెట్ అవుతుంది. ఏదైతే పాముని పాలు పోసి మీరు పెంచి పోషిస్తున్నారో అది మీ పిల్లల వరకు వచ్చినప్పుడు, అది కాటేసినప్పుడు మాత్రం తలా నోరు బాదుకుంటారు, గుర్తుపెట్టుకోండి. ఇంత సింపుల్ గా పబ్లిక్ ప్లాట్ఫామ్ లో జోకులు వేస్తూ దాన్ని ఎంజాయ్ చేస్తున్న వ్యక్తులు, వాళ్ళకి పిల్లలు కనబడితే వాళ్ళు ఏ దృష్టితో చూస్తారు? నేను ఒక్క పిల్లల్ని అనట్లేదు, అక్క చెల్లెళ్ళ మీద కూడా జోకులు వేస్తున్నారు, తండ్రి కూతుళ్ళ మీద కూడా వేస్తున్నారు. ఏంటండి ఈ కల్చర్? మోడర్న్గా ఉన్నాం, ఉండొచ్చు, ఆహారం వరకు ఉంటే పర్వాలేదు, మైండ్ సెట్ని కూడా అది చేసుకుంటారా? ఫారినర్స్ ఇంకా కొంచెం అడాప్ట్ చేసుకుంటున్నారు ఇండియన్ కల్చర్ని. మీకేం మాయరోగం వచ్చింది? వాగు వరుసలు మానేసి ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు? ఇంకొన్ని రోజులు పోతే జంతువుల కంటే హీనంగా తయారవుతారు ఇప్పుడు మీరు ఎలాగ వదిలేస్తే. నాది చాలా చిన్న ఛానల్, ఎంత తక్కువ మందికి రీచ్ అవుతుందో నాకు తెలియదు, కానీ నేను నా సాయ శక్తులా ట్రై చేస్తున్నాను ఇలాంటి వాటి మీద పోరాడడానికి. ట్రోల్ చేస్తే భయపడతారు, క్యారెక్టర్ అసాసినేట్ చేస్తే పారిపోతారు. ఆ రోజులు పోయినాయి. జనాలకి నీకు లైకులు కొట్టే ఎర్రి పుష్పాలు ఎన్నున్నాయో, నిజాన్ని నిర్భయంగా ఎదురుండి కొట్లాడే అమ్మాయిల అబ్బాయిలు కూడా ఉన్నారు. గుర్తుపెట్టుకో, నువ్వు ట్రోలింగ్ స్టార్ట్ చేస్తే దాన్ని ఎదుర్కొనే వాళ్ళు కూడా ఉన్నారు. చెప్పాను కదా, మంచివాడి మౌనం ప్రమాదకరం. నోరు విప్పండి. ఎక్కడో ఏదో జరిగితే అప్పుడు చేతులు గాలేక ఆకులు పట్టుకోవడం కాదు. నేను ఇంకా కంటిన్యూగా ఇలాంటి వాటి మీద వీడియోస్ చేస్తాను. నేను ఏ మాత్రం భయపడను. ఖచ్చితంగా రిక్వెస్ట్, నిజంగా రిక్వెస్ట్ చేస్తున్నాను సొసైటీని, నాకు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉండండి దయచేసి. ఎందుకు అంటే ఒంటరిగా వెళ్ళడం చాలా కష్టం అండి. ఎందుకంటే అటువైపు నుండి అటాక్ చాలా అవుతోంది, నెగిటివ్ కమెంట్స్, ట్రోలింగ్ అటువైపు నుండి ఎక్కువగా వస్తోంది. సో అట్లీస్ట్ మంచోళ్ళు బతికున్నారు, జనాలు ఉన్నారు ఇంకా అని ప్రూవ్ చేయడానికైనా కొంచెం సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి దయచేసి. తప్పకుండా మీరు ఇది చేస్తే నలుగురికి రీచ్ అవుతుంది, ఇంకో నాలుగు గొంతులు గెలుస్తాయండి, అమ్మాయిలైనా అబ్బాయిలైనా. ఎస్పెషల్లీ నేను అడుగుతున్నాను, నిజంగా రిక్వెస్ట్, నైంటీస్ కిడ్స్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎంతో కొంత ఫ్యామిలీ వాల్యూస్ ఉండి, పేరెంట్స్ని గౌరవించి, పెద్దవాళ్ళని గౌరవించి, సొసైటీ పట్ల ఎంతో కొంత బాధ్యతగా ఉండే నైంటీస్ కిడ్స్ని నేను నిజంగా ఇక్కడ మెన్షన్ చేసి మరి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. దానివల్ల నాకు చాలా సపోర్ట్ వస్తుంది. అండ్ మీరు కూడా మారండి. ఆ వీడియోస్ని అసలు ఎంకరేజ్ చేయకండి. మీ ఇంట్లోనే ఒక పాముని పోషించకండి. ఎందుకు అంటే ఇది వాళ్ళ లైఫ్కి ఒక జనరేషన్ జనరేషన్ నాశనం అయిపోతుంది. మన ఫ్యూచర్ ఏంటి, మన జనరేషన్స్ లైఫ్ ఏంటి అని ఆలోచించి బాధతో చేస్తున్న వీడియో. దయచేసి సపోర్ట్ చేయండి.